కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో 2008 సంవత్సరం నుంచి 2013 సంవత్సరం వరకు మన కంప్యూటర్ విద్యను ప్రవేశపెట్టారు సార్ సక్సెస్ స్కూళ్ళలో. అయితే అప్పటి నుంచి మేము ఉద్యోగాలలో స్కూల్కి ఇద్దరు చొప్పున మేము ఉద్యోగాలలో ఉన్నాము. ప్రజెంట్లీ 2013తో దాని గడియ 13 కదా 15తో ముడియడంతో తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు సార్.
15 2015 వరకు ప్రాజెక్టు కంటిన్యూ ఉంది,
పట్టించుకోకపోవడంతో మేము రోడ్డున పడ్డాము. మా కుటుంబాలు, పేద విద్యార్థులకు కంప్యూటర్ విద్య అందకుండా అయిపోయింది. సిస్టమ్స్ ఉన్నాయి, కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క స్కూళ్ళలో ఉన్న సిస్టమ్స్ కూడా ఇప్పుడు పనికి రాకుండా మూలన పడి ఉన్నాయి సార్. విద్యార్థులకు విద్య అందడం లేదు. విద్య బోధించిన ఉపాధ్యాయులకు ఉపాధి లేకుండా అయిపోయింది సార్.
ఉపాధి లేదు.
ఈ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో అర్జీలు పెట్టాము టీఆర్ఎస్ ప్రభుత్వానికి, ఎవరు కూడా మా గొడవ పట్టించుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఉద్యోగాల నియామకమైనాం కాబట్టి మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి మళ్ళీ ఇదే ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకొని మేము అర్జీ పెట్టడానికి వచ్చాం సార్ ఈరోజు.
నేను కరీంనగర్ నుంచి వచ్చాను సార్. నా పేరు మాధురి. మేము గవర్నమెంట్ సక్సెస్ పాఠశాలలో కంప్యూటర్ టీచర్స్గా పనిచేసాం. 2002లో ప్రాజెక్టు స్టార్ట్ అయింది. దాన్ని రెన్యువల్ 2008లో కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రెన్యువల్ చేసి కంటిన్యూ ఉంచింది. 2015 వరకు కంటిన్యూ ఉంది కంప్యూటర్ విద్య. పేద బలహీన వర్గాల పిల్లలకి కంప్యూటర్ విద్య మేము పీజీడీసీఏ కోర్స్ వరకు నేర్పించాం పిల్లలకి. ఒక 6th class పిల్లాడు ఎంత బాగా అంటే అంత బాగా కంప్యూటర్ నేర్చుకున్నారు. అట్లాంటిది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన IT రంగం ఉన్న కేటీఆరే కంప్యూటర్ విద్యను పక్కన పెట్టేసిండ్రు. మేము కార్పొరేటర్ స్థాయి నుంచి ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వరకు లెవెల్ వరకు వెళ్ళినాం సార్. ఎలాంటి రెస్పాన్స్ లేదు. అందుకే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, తిరిగి మా కంప్యూటర్ టీచర్లని మళ్ళీ పునఃప్రారంభించి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సార్ వాళ్ళకి అర్జీ పెట్టుకున్నాము. మరి వారం రోజులు టైం పడుతుంది అన్నారు. మళ్ళీ ప్రజా దర్బార్కి మళ్ళీ రావాలని మేము అనుకుంటున్నాం, అంతే.
సార్ నా పేరు సుదర్శనం అండి. నేను పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో పనిచేస్తాను, లైబ్రరీ ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాను. నేను గత 25 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను లైబ్రరీ ప్రొఫెషనల్ కేడర్లోనే. అయితే డిపార్ట్మెంట్ల ప్రమోషన్లు ఇబ్బందులు కలిగించారు. కొందరు అధికారులు ప్రమోషన్ల ఇబ్బందులు కలిగించారు. హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టుకి వెళ్తే ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, కానీ అమలు చేయడం లేదు. వాళ్ళు అధికారులు ఏం చేస్తున్నారు, వాళ్ళు కావాల్సిన వాళ్ళకు, వాళ్ళు కోరుకునే వాళ్ళకే ప్రమోషన్లు ఇస్తున్నారు. న్యాయబద్ధంగా భారత రాజ్యాంగం ప్రకారం న్యాయబద్ధంగా మనకు రావాల్సిన జీతాలు ఇవ్వడం లేదు, ప్రమోషన్లు ఇవ్వడం లేదు. కోర్టు ఆర్డర్స్ కూడా కోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా కోర్టు ఆర్డర్స్ అమలు చేయడం లేదు. అడుగడుగునా ఉల్లంఘిస్తున్నారు ఇట్లా కోర్టు ఆర్డర్స్. మళ్ళీ కోర్టు కంటెంప్ట్ కేసు అయింది. కంటెంప్ట్ కేసు అయితే అందులో అధికారులు కోర్టు ఆర్డర్స్ అమలు చేస్తామని డిస్పెన్స్ విత్ పిటిషన్ హైకోర్టుకు చెప్పారు. నాకు కాంప్లైంట్స్ లెటర్ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఆ కాంప్లైంట్స్ పని పూర్తి చేయలేదు. కోర్టు ఆర్డర్స్ అమలు చేసినట్టుగా కూడా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు నాకు. జీతాలు పెండింగ్లో పెట్టారు. రాంగ్ ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళనే వెనకేసుకొని వస్తున్నారు, కానీ మాకు న్యాయబద్ధంగా రావాల్సిన ప్రమోషన్లు ఇవ్వడం లేదు. జీతాలు కూడా ఆపేశారు.
ఇప్పుడు ప్రధానంగా మీ సమస్య
నా ప్రధానంగా ఈరోజు prajavani కార్యక్రమం మన తెలంగాణ ప్రభుత్వం గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమాన్ని ద్వారా ఈ prajavani కార్యక్రమం ద్వారా నేను ఆనరేబుల్ చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి నా సమస్యను తీసుకోబోతున్నాను. అలాగే నా కోర్టు ఆర్డర్స్ అమలు చేసి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను సార్. కానీ ఈ సమస్యను అధికారులు ఏమో స్పందించడం లేదు, రెస్పాండ్ కావడం లేదు. ఇదిగో ఇస్తాము అదిగో ఇస్తామంటున్నారు, కోర్టు ఆర్డర్స్ అమలు చేస్తామంటున్నారు, కానీ ఇవ్వడం లేదు, సతాయిస్తున్నారు సార్. వాళ్ళకు రాంగ్ ప్రమోషన్లు ఇస్తున్నారు, కోర్టు ఆర్డర్స్ అమలు చేయడం లేదు. కోర్టు ఆర్డర్స్ అమలు చేస్తే సమస్య సాల్వ్ అవుతుంది సార్. అందులో కోర్టు ఆర్డర్స్ అమలు చేస్తామని అంగీకరించారు, అంగీకరించినా కూడా ఇంతవరకు పని చేయలేదు సార్.